వక్ఫ్ చట్టానికి సవరణలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త బిల్లు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే అసలు వక్ఫ్ చట్టం అంటే ఏంటి, ఈ చట్టాన్ని ఎప్పుడు తీసుకువచ్చారు, ఆ చట్టానికి ఎప్పుడు కేంద్రం సవరణలు తీసుకువచ్చింది, ఆ సవరణలను ఎందుకు ప్రవేశపెడుతుంది, ఈ సవరణలను ముస్లిం సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి, అసలు వక్ఫ్ చట్టానికి తీసుకువస్తున్న సవరణల్లో ఏముంది అనే విషయాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. వక్ఫ్ చట్టం అనేది ముస్లిం చట్టం ప్రకారం ఆస్తులను మతపరమైన దాతృత్వ ప్రయోజనాల కోసం అంకితమివ్వడాన్ని నియంత్రిస్తుంది. అంటే భూమి, భవనాలు లేదా ఇతర వస్తువులను దానం చేసినప్పుడు ఆ ఆస్తిని ఇకపై అమ్మడం, బదిలీ చేయడం లేదా బహుమతిగా ఇవ్వడం సాధ్యం కాదు. కానీ ఆ ఆస్తిని మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం ఉపయోగించవచ్చు. అసలు వక్ఫ్ అంటే ఏంటి? వక్ఫ్ అంటే ఇస్లామిక్ చట్టం ప్రకారం ఒక ఆస్తిని దానం చేయడం, ఆ ఆస్తిని శాశ్వతంగా మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం ఉపయోగించడం. వక్ఫ్ ఆస్తులను నిర్వహించేందుకు ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. వక్ఫ్ చట్టం 1995. ఈ చట్టం వక్ఫ్ ఆస్తుల నిర్వహణ మరియు నిర్వహణలో ఏకరూపత, పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారించడానికి సహాయపడుతుంది. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టంలోని కొన్ని సవరణలు తీసుకురావాలని ప్రతిపాదించింది. ఈ సవరణల ద్వారా వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకతను పెంచాలని మరియు వక్ఫ్ ఆస్తులను రక్షించాలని PIB భావిస్తోంది. వక్ఫ్ ఆస్తులను దౌర్జన్యకరమైన పద్ధతుల్లో స్వాధీనం చేసుకోవడం లేదా వక్ఫ్ ఆస్తులను దుర్వినియోగం చేయకుండా చూడడం వక్ఫ్ చట్టం యొక్క లక్ష్యం. వక్ఫ్ చట్టం ముస్లింల యొక్క మతపరమైన దాతృత్వ కార్యక్రమాలను ప్రోత్సహించడానికి, అలాగే వక్ఫ్ ఆస్తులను పారదర్శకంగా మరియు జవాబుదారీతమైన విధంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. రద్దుపరచాలని కాకినాడలో ముస్లింలు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ముస్లిం మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటూ జిల్లా కలెక్టర్కు మెమరాండం సమర్పించారు. కలెక్టరేట్ వద్ద ధర్నా సమయంలో గేట్లు తోసుకుంటూ వచ్చేందుకు ముస్లింలు ప్రయత్నించడంతో కాస్తంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది.